ఇంకా ఇంకా దీవించాలి. దీవిస్తాడు, అది తప్పదు. దేవుడు దీవించక తప్పడు. చక్కని పాట పాడారు ఇప్పుడు. ఏంటది? మేలు చెయ్యక నీవు ఉండలేవయ్యా. మేలు చెయ్యక నీవు ఉండలేవు. బలవంతుడైన దేవునికి అదేంటో ఒక బలహీనతలాగా. ఆయన ఏమైనా చేయగలడు కానీ తన పిల్లలకు మేలు చేయకుండా ఉండలేడు. ఆయన అన్ని చేస్తాడు కానీ తన పిల్లలకు మేలు చేయకుండా ఉండలేడు. ఎంత అద్భుతమైన మాట అది. కాబట్టి మరి దానికి రివర్స్, దానికి ఏమంటారు, దానికి రెస్పాన్స్గా మరి నేనేం చేయాలంటే ఆరాధించకుండా నేను ఉండలేను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయనేమో నాకు మేలు చేయకుండా ఉండలేడు, నేను ఆయన స్తుతించకుండా ఉండలేను. అటువంటి అనుభవంతో మనము మిగిలిన జీవితకాలం అంతా మనం జీవిద్దాం. అప్పుడప్పుడు మనం దేవుని స్తుతించకుండా చేయడానికి, దేవుని మీద సణుగు గొణుగు పుట్టియడానికి దుష్టుడు విశ్వ ప్రయత్నం చేస్తాడు. వాడిని అస్సలు మనం పట్టించుకోవద్దు. దేవుడు ఏం చేశాడు నీకు అని ఈ పనికిమాలిన మాటలన్నీ మాట్లాడతాడు సైతాన్. దేవుడు ఏం చేశాడు అని వాడంటే చూడరా అని వానికి సిలువను చూపెట్టాలి. ఆ చుట్టుపక్కల లేకుండా పారిపోతాడు వాడు. That is what Jesus has done for me. ఇంగ్లీష్లో ఎన్నో మంచి మంచి హిమ్స్ ఉన్నాయి. Count your blessings and name them one by one and it will surprise you what the Lord has done. Count your blessings. లెక్కించి కూర్చుంటే ఆశ్చర్యపోతాం మనం, ఎన్ని అద్భుతమైన విడుదలలు, సమయోచిత సహాయాలు దేవుడిస్తే ఈనాటికి మనం బ్రతుకు. అలాగే నా లైఫ్ కానీ, మనందరం ఎవరి జీవితమైనా కానీ ఎవరు ఎగ్జామ్షన్ కాదు. దేవుడు నాకేం మేలు చేయలేదు, నేనే సొంతగా నా ప్రతాపము నా గొప్పతనంతో బతికేశాను అనే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మనం కొన్నిసార్లు చెప్పుకోలేము, అవకాశం ఉండదు. కానీ మనందరి హృదయాల్లో మన మనస్సాక్షి చెప్తుంటుంది, అంటే దేవుడే కనుక నిన్ను కనికరించకపోతే ఎప్పుడో నీ చాప్టర్ క్లోజ్ అయిపోయింది. కానీ మనం ఇవాళ బ్రతుకున్నాము, బాగున్నాం. చాలామంది కంటే మనం బాగున్నాం. దేవుని స్తోత్రం. మా అమ్మ నాన్న చనిపోయినప్పుడు నాకు 14 years, 15 years, 15th birthday ఇంకా రాలే, 14 ప్లస్. ఎట్లా బతుకుతారు, ఎట్లా బతుకుతారు అని అందరూ అన్నారు. ఏమైపోతారో పిల్లలు అనుకున్నారు. ఒక్కడు సహాయానికి రాలేదు, సహాయానికి ఎవరు రాలే, రక్త సంబంధులు ఎవరు రాలే, దూరం నుండి చూస్తున్నారు. ఏమైనా మేము చెడిపోతే చూసి నవ్వుదామనో ఏమో మరి. ఎప్పుడైనా కనబడితే ఎట్లా ఉన్నావు బాబు, ఏమి అడిగినా పాప అనుభోలేదు.
తల్లి లేదు, తండ్రి లేదు, మేము ఒంటరి. యేసయ్య మా చెయ్యి పట్టుకున్నాడు. ఇవాళ అందరికంటే టాప్ పొజిషన్లో దేవుడు మమ్మల్ని పెట్టాడు. మమ్మల్ని ఇగ్నోర్ చేసి వెళ్ళిపోయిన బంధువులందరూ వచ్చి మమ్మల్ని సహాయం అడిగారు. Will you please help us, నాకు ఇంత డబ్బు కావాలా, మాట సహాయం కావాలా, ప్రాబ్లం. ప్రతి ఒక్కరు కూడా మేము దెప్పి పొడవలేదు, మాకు చేతనైన సహాయం చేసి పంపించి. నిన్న మొన్న కూడా we keep on helping the people who neglected us. అదే మనకున్న ఆనర్. ఎవరైతే మనల్ని విమర్శించి చిన్న చూపు చూశారో వాళ్ళు వచ్చి మన దగ్గర సహాయం అడగడమే మనల్ని దేవుడు ఒక కింగ్ లాగా చేశాడనమాట. దేవుని స్తోత్రం కలిగిన. కాబట్టి యెహోవాను ఆశ్రయించువారు ఏ మేలు పొందక మానరు, వారికి ఏ మేలు కొదువై ఉండదు, వారు సిగ్గునొందరు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక just trust the Lord, leave alone everyone else. ఎవరున్నా పోయినా కూడా యేసయ్య అయితే మనల్ని విడిచిపెట్టడు. కనుక ఇంతవరకు మనం ఏమై ఉన్నాము, ఆయన కృప వల్ల అయి ఉన్నాం. ప్రతి దినము మనము కృతజ్ఞత కలిగిన వారుగా మనము దేవునిలో నడవాలి. యేసన్న గారి పాట ఒకటి ఉంది, కృతజ్ఞత లేని వారు వేల కొలదిగా కూలినను, కృపావాక్యమునకు సాక్షులమై కృప వెంబడి కృపను పొంది. పాట గుర్తుందా మీకు? కృతజ్ఞత లేని వారు నను, కృతజ్ఞత లేని వారు వేల కొలదిగా కూలీను, కృపావాక్యమునకు సాక్షులమై, కృపావాక్యమునకు సాక్షులమై, కృప వెంబడి కృపను పొందెదం ఆనందయాత్ర. అందులో చాలా అర్థం ఉంది. కృతజ్ఞత లేని వారు ఏం చేస్తున్నారంటే వేల కొలది మంది కూలిపోతున్నారు, అంటే పడిపోతున్నారు, చెడిపోతున్నారు, అడ్రస్ లేకుండా వెళ్ళిపోతున్నారు. ఎందుకు అలాగపోతున్నారు వాళ్ళు? Just because they are not grateful, just because they are not worshipping the Lord. కృతజ్ఞత లేకుండా ఉండడము మనకే ప్రమాదం. కానీ దేవుని కృపను బట్టి మనం కృతజ్ఞత కలిగి ఇవాళ కూడుకున్నాం. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఏం కృతజ్ఞత కూటంలే, ఎన్నో పనులు ఉన్నాయి.
గోలిమారో ఏం పర్లేదులే అని అనుకోని వదిలేయచ్చు, నెగ్లెక్ట్ చేయవచ్చు. కానీ ఒక 5 నిమిషాలైనా 10 నిమిషాలైనా యాజ్ అ ఫ్యామిలీ దేవుణ్ణి అయితే స్తుతించాలి అనే సంకల్పము గొప్పది. ఇది ఎప్పుడు మనం కాపాడుకోవాలి. అంతకంతకు దేవుడు మనల్ని ఇంకా ఇంకా ఉన్నతమైన శిఖరాలు ఎక్కిస్తాడు. అలాగా Amal family and specially Ashrith and all of us కృతజ్ఞత కలిగి దేవుడు అనుగ్రహించే ఆశీర్వాదాలు పొందుకుంటూ ప్రభు రాకడకు సిద్ధంగా మనం ఉందాం. అనేక మందిని సిద్ధపరుద్దాం. దేవుడి మాటలు మన వినికిడిలో ఆశీర్వదించును గాక. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం.